నాలుగు వందల పద్దెనిమిదవ భాషణం. భగవాన్ కంబరామాయణం చదివారా అని ఎవరో అడిగారు. మహర్షి, నేనేమీ చదవలేదు. నా పాండిత్యమంతా నా పద్నాలుగవ ఏటికి పూర్వమేం చదివానో దానికే పరిమితం. ఆ తరువాత ఒకటి చదువవలనని లేదు, నేర్చుకోవలనని లేదు. భగవద్గీతాదులు విషయం ఎట్లు భాషిస్తానా అని వారి ఆశ్చర్యం. అది వినికిడి వల్లనే. నేను గీత చదవలేదు, దాని అర్థానికై భాష్య సముద్రాల నీదులాడనూ లేదు. ఒక శ్లోకం వింటే దాని అర్థం నాకు సుస్పష్టంగా తోచి ఆ శ్లోకాన్ని తిరిగి వల్లిస్తాను, అంతే. అంతకన్నా మరేమీ లేదు. అప్పుడప్పుడు నేను ఉదహరిస్తానే వాని సంగతి అంతే. అవేవో వాటంతట అవే వస్తాయి. సత్యం వాక్కుకు స్మృతికి అందదని నాకు తెలుసు. అటువంటప్పుడు చదివి అర్థం చేసుకుని వల్లించటానికై మనస్సును వినియోగించుటెందుకు? వాని ప్రయోజనం సత్యం గుర్తించడమే. ప్రయోజనం సిద్ధించాక ఆ చదువులతో మరి పనేమి? మరొకరు, భగవాన్ చదువుదల భగవాన్ చదువదలచి ఉంటే మాకీ యోగి లభించి ఉండడేమో. మహర్షి, బహుశా నా చదువులన్నీ పూర్వజన్మలో పూర్తయి ఇంకా అవసరం ఇంకా అవసరం కంటే ఎక్కువ చదివేనేమో. అందువల్లనే ఆ వైపు వెళ్ళే సంస్కారం ఏమీ లేదు.
రైట్, అర్థమైందా? మిమ్మల్ని కూడా పదే పదే నేను ఎందుకు అంటానంటే, చదవలసినటువంటివి ముందు జన్మల్లో చదివిన వ్యక్తి ఇప్పుడు చదవాల్సిన అవసరం ఉండదు. భగవాన్ని, హే భగవాన్, మీరు కంబరాయణం కంబరామాయణం ఏమైనా చదివారా అడిగారు. ఆయన గారు చాలా సాధారణంగా నేనేమీ చదవలేదు. చదువులు ఎందుకు నాన్న? మీరు మహాత్ముల జీవిత చరిత్రలు చదవండి, చూడండి, వారందరూ కూడా ముక్త కంఠంతో ఈ మాటే చెప్పున్నారు. శ్రీరామకృష్ణుడు అదే మాట అనున్నాడు, పొట్టకూటి చదువులతో జన్మము పట్టుదలతో మాయను చేరుటకో. అర్థమైంది? ఇక్కడ కూడా ఎక్కువ మంది బాగా చదివిన వాళ్ళు ఎందుకు పెద్దగా లేరంటే అవసరం లేదు. ఎక్కువ చదివిన వాడికి తెలియని అహంకారం ఉంటుంది. అర్థమైందన్న? కొన్ని మూడు నాలుగు డిగ్రీలు కలిగిన వాడిని కూర్చొని పెట్టడం కష్టం.
నాకన్నీ తెలుసు కదా అని అనుకుంటారు. నేనన్నా అందుకనే ఇక్కడ ఆశ రాజులపాలెం ఆశ్రమంలో ఎక్కువగా అంత పెద్ద పెద్ద చదువు చదివినటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకంటే మీరు గత జన్మలలోనే చదివేశారు. అర్థమైందన్నా? గత జన్మలు అయిపోయినాయి, ఆ చదువులతో సంబంధం లేదు. ఇక కావాల్సింది ఈ చదువు. ఈ చదువులు కావాలనుకునేవాడు ఇక్కడికి వస్తాడు. అలా రమణులు కూడా, నాయన నాకు అలా చదవాలని అనిపించలేదు. నెక్స్ట్, నా పాండిత్యమంతా నా పద్నాలుగవ సంవత్సరానికి ముందే, పద్నాలుగు సంవత్సరానికి నేను ఎస్ఎస్ఎల్సి వరకు చదివాడు. అంతవరకు ఆయన ఉన్నట్టుండి ఇంటి నుంచి బయలుదేరాడు. అంతకుముందే కానీ ఆ తర్వాత నేను ఒకటి చదవను లేదు. తర్వాత ఏది నేర్చుకోవాలని అసలే లేదు. అయితే ఈయన భగవద్గీతలు, ఉపనిషత్తులు ఇలాంటివన్నీ కూడా ఉదహరించి ఎలా చెప్తున్నాడా అని మీ సందేహం కదా. అవి ఎట్లా వస్తాయి అంటే అవి వినికిడి వలనే. ఎవరో చెప్తుంటే విన్నాను ఏనన్నా, వాటి అది పనిగా నేను కంఠస్థం పెట్టి చెప్పినట్టు కాదు. నేను గీత చదవలేదు, దాని అర్థానికై భాష్య సముద్రాలను ఈదుడా ఈదునాడను లేదు అని వ్యంగ్యంగా అంటున్నాడు. విన్నానా? అందుకని శంకర భగవత్పాదులు ఆ భజ గోవిందం స్తోత్రం పుట్టడానికి కూడా కారణం అదే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రున్ కరణే భజ గోవిందం భజ గోవిందం. ఈయన కూడా చెప్పేది అది. ఇంకా పుస్తకాలు ఏది తెచ్చేయండి, శ్లోకాలు ఏం చెప్తావు? చదివిందంతా మర్చిపోయేది నాకు ప్రసాదించమని అడిగాడు ఆయన. ఇంకా చదువుతాడంట ఆయన. ఏం చదువుతావు? నేను చదివింది మర్చిపోవండి, మర్చిపోగలిగిన శక్తిని ప్రసాదించమని అడిగాడు రమణుడు ఆ వివేకానంద స్వామి. ఆ దివ్య జనని దగ్గరికి పోతాడు ఆయన. అమ్మా జగజ్జనని, నేను బిఏబిఎల్ చదివాను, అపారమైన ఎన్నో భాషల పుస్తకాలు చదివాను, తర్కము ఎన్ని శాస్త్రాలు చదివాడు ఆయన, సంగీతము, వంట శాస్త్రాలు కూడా చదివాడు. నేను చదవని పుస్తకం అంటూ లేదు. తల్లి నాకు ఇప్పుడు ఒక వరం ఉంటే ఏమని ఇస్తావంటే ఈ చదివిన చదువులంతా నేను మరిచిపోయేటువంటిది అది కావాలి. కానీ ఇంకా కూడా చదువుతాను ఆయన, ఆ పుస్తకం ఏడుంది, ఈ పుస్తకం ఏడుంది, నాకు ఎనభై ఐదు సంవత్సరాలు అంటే ఇంకా అది ఎక్కలేదు, ఇంకా చాలు. ఏం చదువుతావు? జీవితం అనే పాఠం చదివిన తర్వాత, జీవితంలో ఇదే అర్థమైన తర్వాత, ఇక అదే నా అర్థమైన తర్వాత ఇంకా చదవడం ఏంటి? అసలు ఈ పుస్తకాలు చదవడమే వ్యర్థం అని నేను అనుకుంటున్నాను ఒక పక్క. ఇప్పటికీ చదవడం తగ్గించేశా. గమ్మన కూర్చొని నోరు మూసుకొని గమ్మన కూర్చొని ఉండా, ఇంక చాలు ఈ శ్లోకాలు, ఇంక చాలయ్యా, ఇంకేం చదవకపోతే పెట్టి. ఇంక చదవడానికి ఇష్టపడడం లేదు. ఇప్పుడు మీకు తెలుసో లేదు, వాస్తవం అది. చదవడానికి ఇష్టపడలేదు, గమ్మనే కూర్చోండి.
ఇంకా ఏం చదువుతా, ఎవరికి చెప్పాలి? ఏనన్నా అర్థం కాలే. మీరే గొప్ప వాళ్ళు ఆ విషయంలో, చదవాల్సిన అవసరమే లేదు. నిజమన్నా, సత్యం కూడా చదవాల్సిన అవసరం లేదు. ఎంతవరకు చదువు తక్కువైతే అంతే మంచిది. ఎందుకంటే ఆ చెప్పిందన్న వింటారు. చెప్పింది వినడానికి చదువు తక్కువే ఉండాలి. చదువు ఎక్కువగా ఉన్నవాడు వినడు, వాడికి అహంకారం. ఆ మా విన్నాం కానీ కానీ స్వామి మీరు ఇలా చెప్తున్నారే, పలాని భారతంలో అలా ఉందే అంటాడు. అంటే ఆ చదువు ఉండడని అర్థం. అందుకని రమణ మహర్షి ఏమన్నాడు? భాష్య సముద్రాలలో నేను ఈదునాడలు లేదు. ఆ నేను ఆ జోలికే పోలే, ఈదలాల నేను, నాకెందుకయ్యా? అర్థమైందా? ఇప్పుడు చెప్పండి. అది ఒక శ్లోకం వింటే దాని అర్థం నాకు సుస్పష్టంగా అర్థమవుతుంది. నేను కూడా చాలాసార్లు అనున్నాను మీకు, దాని లోతుపాతలు ఏందో శ్లోకం చెప్తాను, అర్థమైపోతా ఉంది, అర్థం అవుతూ ఉంది. ఇక దాన్ని అది పనిగా చదవాల్సిన అవసరం ఏం పెద్దగా అనిపించటం లేదు. దాని ఎసెన్స్ ఆఫ్ the poem, దాని శ్లోకం అర్థం ఏంటో అర్థమవుతూ ఉంది. ఎందుకంటే సత్యాన్ని గట్టిగా పట్టుకుంటే ఆ సత్యం యొక్క ఫోకస్ ఆ లైట్ మీద, ఆ లైట్ ఆ శ్లోకం మీద పడిపోతుంది. మనలో కల్మషం, మనలో కామకాంచనములు, మనలో వినిర్మలమైనటువంటి మనసు కాకుండా ఏదో ఉంటే ఆ యొక్క కాంతిని అవతల పడకుండా అవేం చేస్తాయి? ఆపేస్తాయి. అదే అహంకార రూపం. అహం తెంచావో సర్వం తెగించినాడు వాడయ్యా. ఫినిష్. ఇది కీ. అహం చాలా గొప్పది, అది ఎవరిని వదలదు. అహంకారం చాలా కారములో కంత గొప్ప కారం ఏదంటే అహంకారం. అందుకని మిరపకాయని పెట్టాడు పరమాత్మ. ఈ కారం చూడండి ఒకసారి, మీ అహంకారం ఎలా ఉంటుందంటే దీని వలె ఉంటుంది, ఎర్రంగా, అది కూడా లోపల కాలుతా ఉంది మనకు కదా అని భగవాన్. ఆ అంతకంటే మరేం లేదు. అప్పుడప్పుడు నేను ఉదహరిస్తానే, వాటి సంగతి కూడా అంతే, ఏదో చెప్తానయ్యా, అంతేగాని అది పనిగా నేను చదివేది అయ్యంత ఏం పెద్దగా లేవు, అవేవో వాటంతటవే వస్తాయి, ఏదో వస్తూ ఉంటాయి అని సత్యం వాక్కుకు స్మృతికి అందదనే నాకు తెలుసు. అవాంగ్మానస గోచర, అవాంగ్మానస గోచర ఏది నాయనా, నీ లోపలే వెలుగుతూ ఉన్నటువంటిది, అది వాక్కుకు మనసుకు అందేది కాదు. మీరు ఆలోచించండి, దీనికి ఒంటరిగా కూర్చోండి. అవాంగ్మానస గోచర, నేను నాయన చెప్పేదన్నీ వింటున్నాను, నిజమే కదా, ఏంది ఇదంతా, ఎప్పుడు వెళ్ళాల్సింది, ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళాల్సిన వాళ్ళమే అని మనకు మనకు ఎప్పుడైతే వెలుగుతూ ఉంటుంది అది కాంతి.
అదే ఆత్మ. అది ఎప్పుడు ఇవన్నీ అణిగింతే అది వస్తుంది. పామును చూసారా, పుట్టలో నుంచి పాము శబ్దాలు ఏమి రాకుండా నిశ్శబ్దంగా ఉన్నారా లేదా, చెట్టు కూడా కదలకుండా ఉందా లేదా, అలా వస్తుంది. కొద్దిగా అలా వచ్చి పుట్ట పైకి వచ్చి కలుగులో నుంచి అలా ఎలా చూస్తుంది, ఎవరు లేరు అనుకుంటే మళ్ళీ పైకి వచ్చి సరసర సరసరమని ప్రాకుతుంది ఏదో జంతువుని పట్టుకోవడానికి. పామే మన మనసు. అలాగే మనస్సు కూడా ఆత్మ ఆనందాన్ని అనుభవించడానికి అడ్డుపడుతున్నది మనసే. మనసు గజిబిజిగా, అలజడిగా, కోరికలతో, దట్టమైన ఆలోచనలతో ఉంటే ఆ ఆత్మ యొక్క కాంతి అర్థం కానీయకుండా, ఆనందాన్ని అనుభవంలోకి రానియకుండా అడ్డుపడేస్తుంది. ఎప్పుడైతే అవన్నీ క్లియర్, డిలీట్ లేదా, ఒక ఆప్షన్ డిలీట్ అని కొడితే వంద మెసేజ్లు కాదు కదా, వెయ్యి మెసేజ్లైనా క్షణంలో ఫట్ ఫటాఫట్ అవన్నీ మీరు డిలీట్ కొట్టేసావో క్లియర్, అప్పుడు ఆత్మ క్లియర్, మిస్టర్ క్లియర్ కదా, అంతే, ఆనందంగా ఉండొచ్చు. ఓ అందుకనే భగవాన్ అవన్నీ చెప్పాడు. అవాంగ్మానస గోచరమైనటువంటి ఆత్మ దర్శనానికి ఈ గ్రంథాలు, గ్రంథ పఠనాలు, భజనలు, పాటలు, ఎగరడాలు, పల్టీలు కొట్టడాలు, పూనకాలు రావడం. ఇంకా అబ్బా మీరు చూసారా పూనకాలు? ఎవరికైనా కృష్ణుడు పూనకం వచ్చినట్టు ఎప్పుడైనా నేను ఉండారా? లే. ఏమాలమ్మ, పోలేరమ్మ, అంకమ్మ వీళ్ళే వస్తున్నారే కానీ రాముడు నాకు పూనకం వచ్చాడు, రాముడు రాడు. ఇటీవల ఎవరికి ఆంజనేయ స్వామి కూడా వస్తున్నాడు పాపం. ఆయన ఆయన మామూలుగా రాడు. ఇప్పుడు ఇప్పుడు ఆయన కూడా కొంచెం వ్యాపారంలోకి నేను కూడా ఉన్నాను, ఆయన నన్ను కూడా కొంచెం ఉపయోగించి ఆంజనేయ స్వామి వీడికి వస్తాడంట. దీన్ని మనం నమ్ముతున్నాం, ఎంత ఎర్రోళ్ళమయ్యా అంటే అంత సులకనుకున్నాడు ఆయన. ఏంటి హనుమంతుడే నీకు వచ్చేస్తున్నాడా? వీడికి ఆన వీడు పది మంది పట్టుకోవాలా హనుమంతుడు వచ్చినాడు ఆయన అంటే ఐదు నిమిషాలు ఉండి ఆయన కూడా నేను వస్తాను రా బాబు అంటే ఆయన వీళ్ళలో వచ్చి వాడిని తినేసి వెళ్తున్నాడేమో. ఎంత వేషాలు, పూనకాలు రావడం కానీ ఏనన్నా ఆ హనుమంతుడు రావడం, పోలేరమ్మ వాలింది, ఎక్కడి నుంచి వచ్చి వాలిందాయమ్మ? ఇంతకుముందు ఏదో చెట్టు మీద ఉన్నింది, ఇప్పుడు వచ్చి ఈ మీద వాలింది. ఎంత కూడా మూఢాలు, ఇవన్నీ కూడా నమ్మబాకండి, ఇవంతా కూడా మూఢ విశ్వాసాలు. ఏనన్నా అలాంటి వాళ్ళని చూస్తే నవ్వండి, ఓ వీళ్ళంతా మా నాయన దగ్గర సత్సంగానికి రాలేదే అని బాధపడండి. పర్లేదు, రావాలని కూడా బాధపడాల్సిన అవసరం లేదు. వాడు వాడు పూర్వజన్మ సుకృతానుసారం కూడా వస్తే మనకి జనాలు వద్దు, అంత పబ్లిసిటీ వద్దు, ఇదేదో ప్రపంచంలో మన ఆశ్రమం అనేది ఒకటి వెలుగు చూపాలి, అదంతా కూడా ఏమి అవసరమో లేదు.
మనకెందుకు నాయన, మనం ఎక్కడున్నామో తెలియకుండా ఉండడం ఇంకా మంచిది. ఆ ఆత్మ విద్య ఎంతో పది మంది ఉంటే చక్కగా చాలు. మనం పది మంది ఉంటే చక్కగా తను చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాం. ఎక్కువ మంది వచ్చినా కూడా ఏదో ఒకటి అంటుంటారు కదా. కాబట్టి అవాంగ్మానస గోచరమైనటువంటి ఆత్మను పట్టుకోవడానికి ఈ విద్యలు ఇవన్నీ అవసరమా? చూసారా అండి? అందుకనే శ్రీరామకృష్ణ పరమహంసలు వివేకానంద స్వామిని పరీక్షించదలిచి, ఏ నరేన్, అపారమైనటువంటి విద్యలు, తాంత్రిక విద్యలు ఎన్నో నా దగ్గర ఉన్నాయోయ్, నీకేమైనా కావాలనా? ఎటువంటి మహాత్ములండి వీళ్ళు. ఆయన సాధించాడు, అన్ని విద్యలు ఉన్నాయి ఆయన దగ్గర. దానికి అది గురు శిష్యుల సంబంధం. హే భగవాన్, గురు తండ్రి, అవి నా ఆత్మ అన్వేషణలో, నా ఆత్మ ఉన్నతికి, నా ఆత్మను దర్శించుకోవడానికి ఆ విద్యలు ఏమైనా ఉపయోగపడతాయా గురుదేవా? ఏమీ ఉపయోగపడవు నాన్న, అవెందుకు పనికిరావు ఆ విషయంలో అంటాడు శ్రీరామకృష్ణులు. అయితే తక్షణమే తక్కువనైనా అయితే నాకు వాటిలో ఏ విద్యనో అవసరమే లేదు. ఆయన ఆనందపడి భేష్ భేష్ భలే భలే చెప్పేవరా నరేన్. ఎటువంటి మహాత్ములండి వీళ్ళు కదా. నాలాంటోడైతే గురుదేవ నాకు ఒక్క విద్యను ప్రసాదించి నేను అమెరికాలో కనబడాలి, రాజులపల్లి ఆశ్రమంలో కనబడాలి, నాకు ఆ విద్యని అడుగుంటానేమో. అలా కనబడి నాయన చూసారా నేనే మహావిష్ణువు అని, నీ దగ్గర కోటి రూపాయలు అంటే నాకు ఇచ్చేయి. ఎందుకు ఈ విద్యలని, ఎవరికి కావాలండి అది? ఏదో ఊపిరిన్నంత వరకు ఇటు చెప్తాం, ఊపిరిపోతే ఎత్తిపోయి ఆడవాడు కూలగొడతారు కదా. మేము ఈ దేహాల మీద పోతూనే ఉంటాయి. కాబట్టి అలాంటి చదువులు కావాలి మనకు, కానీ బ్రహ్మ విద్యను బోధించటం కావాలనే కానీ ఈ విద్యలు ఎందుకోయ్? దానికి మరొకరు అన్నారు, భగవాన్ మీరు చదవ తలచే ఉంటే మాకి ఈ యోగి లభించుండడేమో. ఎవరా యోగి? భగవాన్లే. భగవాన్ మీరు చదువుంటే మీరు ఎక్కడ వెళ్ళి ఉంటారేమో, మాకు లభించరు కదా. నిజమే కదా. ఎవరెవరిని ఎందుకు బంధిస్తారు? ఇప్పుడు మనమంతా కూడా ఇక్కడ ఆ కలవడానికి కూడా ఏదో కారణం ఉంటుంది కదా. బహుశా నా చదువులన్నీ పూర్వజన్మల్లో పూర్తి అయి ఉంటాయి, కరెక్టే. అలా మీ చదువులన్నీ కూడా పూర్తి అయిపోయి ఉంటాయేమో. కాబట్టి అక్కడ ఆ అవసరం కంటే ఎక్కువ చదివేశానయ్యా, ఇంకా చదవాల్సిన అవసరమే లేదు. ఇంకా చదవలసింది ఆత్మవిద్య, ఆత్మాన్వేషణకు సాగేటువంటి విద్య గొప్పది. ఇక ఆ చదువులు ఈ చదువులు ఏందో సంస్కృతాలు డుక్కురున్ కరణి, ఇంకా డుక్కురున్ డుక్కురున్ డుక్కురున్, ఇంకా చదువుతాను, ఇంకా పద్యాలు, ఏం పాడతావు ఇంకా పద్యాలు? అందుకని రమణ మహర్షి మనం తిట్టి సుమ్మా ఇరు వాయుమడు కూర్చో కూర్చో గమన.
కూర్చొను పరిశీలన చేయి. నేనెవరు, నా నాటకాలు ఎన్ని ఆడాను నా జీవితంలో, వయసులో ఉన్నప్పుడు ఎన్ని నాటకాలు ఆడాను, ఎన్ని యాక్షన్లు వేసాను, ఎంతమందిని కొట్టాను, ఎంతమందిని బాధించాను, ఎంతమంది అమ్మాయిల్ని బాధ పెట్టాను, తనకు తాను అనిపించుకోండి. అదానికి ఒక్కొక్కసారి ప్రదక్షిణ పరిశీలన చేసి, ఈశ్వర నాకు తెలియని వయసులో ఒక అమ్మాయిని బాధించాను, నా తప్పు ఎలా జరిగింది, మనసుతోనే చెయ్యి. కాశీకి పోయి ఆడ ఒక వంద చుట్లు తిరిగేశారా ఏనన్నా? కాబట్టి మానసికంగా నిన్ను నువ్వు ప్రక్షాళన చేసుకో. తప్పులు జరగకుండా ఉండవు కదా, జరుగుంటాయి. అలాంటి మానవ తప్పిదాలు ఎన్నో జరుగుంటాయి. వాళ్ళకి వాళ్ళే కూర్చోవాలి, స్త్రీలైనా పురుషులైనా. ఈ స్త్రీ తప్పు చేస్తుంటే, స్వామి నాకు తెలియక నాయనతో పరిచయం కాకుండా నాకు ఇలా జరిగింది, ఇదిగో నా తప్పు, నేను ఇలా చేశాను, నా when I was sixteen, when I was twenty, నేను ఇరవై సంవత్సరాల వయసులో ఈ పని చేశాను, పదహారు సంవత్సరాలు వస్తాయి, మీరు పరిశీలన చేయండి, వస్తాయి రావు. అలా నా తప్పులు ఏమైనా చేస్తుంటే నేను సరిదిద్దుకుంటాను. చాలా చేశాను, దానికి దానికి ప్రక్షాళన కూడా చేసుకుంటూ తెలియని తను నేనన్నా ఏదో ఒకడు రమ్మంటాడు, ఏదో అని ఉంటాడు, ఒక అబ్బాయి ఏదో అంటాడు, వాడు చెప్పినట్టు ఆటలాడతాం. ఈ రకరకాలైన తప్పులు తప్పులు జరుగుతుంటాయి. వీటిని మనం ప్రక్షాళన చేసుకోవాలి కదా. మరి ఈ జన్మలోనే చేసుకోకపోతే గత జన్మల్లో ఎన్ని చేస్తున్నాము, అవన్నీ ఎప్పుడు తీరేది? ఆ విధంగా ప్రక్షాళన మైనస్ చేసుకోకపోతే ఆత్మవిద్య దొరకదు, అది అడ్డుపడుతుంది. మీరు ఇక్కడికి రాలేరు, వచ్చినా కూర్చోలేరు, వచ్చినా కూర్చోలేరు. లే లే వెళ్దాం, ఆయన ఏందో చెప్తున్నాడు, బోరుగా ఉంది, అమ్మ నేను నిలవలేను, నువ్వు లే ఏమంటారు ఇక్కడికి వెళ్దాం కదా. ఏమైనా అలా వచ్చిన మనిషి నువ్వు ఒళ్ళు మరిచి కూర్చోవాలి. అప్పుడు నువ్వు సాధనలో ఉన్నట్టు. సాధన ఉందా లేదని చెప్పించు. అయితే ముందు జన్మ గత జన్మల్లో చేసిన పుణ్యమే ఇక్కడికి రప్పిస్తుంది, దానిలో డౌట్ లేదు. అయితే వచ్చిన వ్యక్తి కూర్చుంటున్నావా లేదా అది కూడా గమనిస్తుంటాం. వచ్చిన వ్యక్తి కూర్చుంటున్నారా లేదా, అలా వెళ్తున్నారా, ఎక్కడికన్నా వెళ్తున్నా, ఏందో అట్లా పోసి వస్తాను ఆయన ఎట్లా పోసి వస్తా అంటే ఇంకా పరిపక్వతకు రాలేదు. కూర్చున్న చోటునే నీ మేను మరిచిపోవాలి. ఆహా, ఇంత గొప్పదే ఇది, అరే రే నాయన చెప్పేది ఎంత సత్యంగా ఉంది ఇది. అప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నా పది మందిలో ఉన్నా ఆ ఆత్మ విద్య నిన్ను వెంటాడుతూనే ఉంటుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఇది విద్య. అలా మీరు కొనసాగించగలిగితే ఆత్మను ఈ జన్మలోనే ఇప్పుడే ఇక్కడే మనం అందరం దర్శించడానికి అర్హులమే అని శ్రీ భగవానులు మనకు చాలా చక్కగా సెలవిచ్చారు నాన్న. హరి ఓం.